Shri గణేశాయ నమః. బెంగళూరుకి సమీపంలో ఉన్న కేజీఎఫ్ దగ్గర అరుణ్ శర్మ గారు నిర్వహిస్తున్న గోశాల ఒకటి ఉంది. ఇక్కడ ప్రతీ నెల శుక్ల షష్ఠి నాడు వేదపారాయణ జరుగుతుంది. ఈ ఆదివారం ఆయన లోక కళ్యాణం కోసం సంహితా హోమం నిర్వహించారు. దాని పూర్ణాహుతికి మేం వెళుతుండగా మాకు బెంగళూరు నుండి తిరుపతికి నడిచి వెళ్ళేవారు కనిపించారు. సాధారణంగా శ్రావణ మాసంలో ప్రయాగ నుండి కాశీ, కాశీ నుండి ప్రయాగ కాలినడకన చాలామంది వెళ్తారని తెలుసు. కానీ ఇక్కడ కూడా ఇలా చూసేసరికి మాకు చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగాయి.
మీ పేరేంటండి?
గౌతమ్.
మీ పేరు?
Santosh Kumar.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
I'm dog breeder. Dog breeder.
Okay, మీరు?
Interior design.
ఓ, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
Tirupati.
ఎందుకు?
ఏమో కోరుకున్నాము దాన్ని.
అంటే నడిచే వెళ్తారా?
నడిచే బెంగళూరు బెంగళూరు.
ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు? ఓ, ఎవ్రీ ఇయర్ ఇలాగే వెళ్తారా?
Every.
Wonderful, thank you. Just wanted to ask you few questions.
Yeah.
So where are you going?
Tirupati madam. Tirumala Tirupati Balaji Darshan.
Where you are going?
Bengaluru.
Oh, so how long it will take?
6 to 7 days. 1 week it will take.
So may I know your name?
My name is Krishnamurthy, is Sharath.
Sharath.